నా సహోదరులారా, బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు పొందుతామని తెలుసుకుని మీలో అనేకులు బోధకులవకండి. అనేక విషయాలలో మనమందరము తప్పిపోతున్నాము. ఎవడైనా మాటయందు తప్పని ఎడల అటివాడు లోపము లేనివాడై తన సర్వశరీరమును స్వాధీనమందుంచుకొన్న శక్తి గలవాడవుతాడు. గుర్రాలు మనకు లోబడడానికి నోటికి కళ్ళెం పెట్టి వాటి శరీరమంతటినీ తిప్పుతాము గదా. ఓడలను కూడా చూడండి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినా ఓడ నడిపేవాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదైన చుక్కాని చేత తిప్పబడుతుంది. అలాగే నాలుక కూడా చిన్న అవయవమైనా బహుగా అదిరిపడుతుంది. ఎంత కొంచెమైన నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెడుతుంది. నాలుక అగ్నే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగచేస్తూ ప్రకృతి చక్రానికి చిచ్చు పెడుతుంది. శ్రోతలు వినండి, దేవుడు మన విశ్వాసానికి మన నాలుకనే పరీక్షా సాధనంగా వాడుకుంటాడు. అదుపులో పెట్టకపోతే నాలుకలోనే నరకమున్నది. మనకు వాక్స్వాతంత్ర్యం, పత్రికా స్వాతంత్ర్యం ఉంది నిజమే. మనిషికి నోరు ఒక్కటే గాని చెవులు రెండు. నోటిని చెవులను కాపాడుకోవలసిన బాధ్యత మనదే. మనకు వినే స్వాతంత్ర్యం కూడా ఉండాలి. ఈ అధ్యాయంలో అంశమిదే. దేవుని విశ్వవిద్యాలయంలో వాక్ స్వాతంత్ర్యం మనకుంది. మన సంభాషణను దేవుడు పరిశీలిస్తున్నాడు. మనం మాట్లాడే ప్రతి మాట దేవుడు వింటున్నాడు. మన నోటి నుండి వెలువడిన ప్రతి మాట ఆయన వినగలడు. సగటున మనిషి రోజుకు 30,000 మాటలు పలుకుతాడని పరిశోధనల్లో తేలింది. ఈ మాటలన్నీ సమకూరిస్తే రోజుకొక గ్రంథమవుతుంది. నీ జీవితమంతా రోజుకొక పుస్తకమైతే వాటిని ఎక్కడ ఉంచాలి? అయినా దేవుని మనసులో మనం చెప్పే మాటలన్నీ ముద్రించబడతాయి. రచయితలు, వక్తలు తమ మాటలతో ఇతరులకు మేధోక్షాళన చెయ్యాలని ప్రయత్నిస్తారు. అది సరే. సంఘాలలో వాక్స్వాతంత్ర్యం మాటేమిటి? నాలుకను ఇష్టం వచ్చినట్లెల్లా వాడితే ప్రమాదం. దేవుని బిడ్డలు తమ వాక్స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగం చేయకూడదు. నాలుకను అదుపులో ఉంచుకోవాలి. యాకోబు పత్రిక సామెతల గ్రంథం లాంటిది. దేవుని విశ్వవిద్యాలయంలో మనం పట్టభద్రులమవ్వాలంటే నేర్చుకోవలసిన పాఠాలివి. ఇక్కడ దేవుని విశ్వవిద్యాలయంలో యాకోబు ప్రధానాచార్యుడు, పరిశుద్ధాత్మ మహామహోపాధ్యాయుడు. దేవుడు మన విశ్వాసాన్ని పలు విధాలుగా పరీక్షిస్తాడు. ఇప్పుడు నాలుక పరీక్ష ప్రస్తావించబడింది.
జీవిత ప్రయోగశాలలో మన నాలుకకు రసాయన పరీక్ష జరుగుతోంది. ఇది నాలుక అనే పదార్థాన్ని పరీక్షించటం కాదు, దాని గురించిన పరమార్థాన్ని విశ్లేషించడం. ఇది ముఖ్యం. మొదటి అధ్యాయం 26వ వచనంలో యాకోబు సూచకప్రాయంగా పేర్కొన్నాడు. అలాగే 19వ వచనం, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకుంటూ భక్తిగలవాడను అని అనుకొన్న ఎడల వాని భక్తి వ్యర్థమే. ప్రతి మనుష్యుడు వినటానికి వేగిరపడేవాడు, మాట్లాడడానికి నిదానించేవాడు అయి ఉండాలి. రెండు చెవులున్నాయి గనుక ఎక్కువ వినాలి, ఒకే నోరు గనుక తక్కువ మాట్లాడాలి. నాలుక అణుబాంబు కంటే ప్రమాదకరమైన ఆయుధం. అలనాడు ఒక గాడిదె బిలాముతో మాట్లాడింది అంటే అదొక అద్భుతం అనుకుంటున్నాము. గాని ఈ రోజున గాడిద ఏదైనా మాట్లాడడం లేదు అంటే అదే అద్భుతం. ఒక శిశువు మాట్లాడడం నేర్చుకోవడానికి 2 సంవత్సరాలు పడుతుంది. ఆ తరువాత నోరు మూసుకోవడం నేర్చుకోవడానికి 50 సంవత్సరాలు పడుతుంది. ఒకతను నది ఒడ్డున కూర్చొని గాలం వేసి చేప పడుతుందేమో అని కనిపెట్టి చూస్తున్నాడు. ఎలాగైతేనేం ఒక చిన్న చేప పడింది. అటే వెడుతున్న ఒక స్త్రీ అంది, ఏమయ్యా పాపం, ఆ చిన్న చేపను అన్యాయంగా అలా పట్టేశావు. అప్పుడతను అన్నాడు, అది నోరు మూసుకొని ఉంటే గాలాన్ని తప్పించుకునేదే. ఆ మాట చేపను గురించి అన్నాడో లేక ఆ స్త్రీని గురించి అన్నాడో తెలియక ఆమె తికమక పడింది. కాలు జారితే తీసుకోవచ్చు గాని నోరు జారితే తీసుకోలేము. నాలుకను కాపాడుకునేవాడు తన ఆత్మను కాపాడుకున్నవాడవుతాడు. పలుకబడని మాటను నీవు అదుపులో ఉంచుకోగలవు. అది పలకబడిన తరువాత అదుపు దప్పి బజార్న పడుతుంది. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం నుండి వివరాలు వినండి. మనం ఉపదేశకులమైతే మరీ కఠినమైన తీర్పునకు గురి అవుతామని తెలుసుకొని మీలో అనేకులు ఉపదేశకులు కాకండి. ఉపదేశకుని బాధ్యత ఎంతో గురుతరమైనది. తప్పు బోధిస్తే ప్రజలు తప్పు నేర్చుకుంటారు. తప్పులు ఆ విధంగా విస్తరిస్తాయి. ఈ రోజున ప్రవచనాలను గురించిన తప్పుడు బోధలు ఏ విధంగా ప్రజలను ఆకట్టుకుంటున్నాయో చూడండి. దేవుని వాక్యాన్ని పూర్తిగా గ్రహించని ఉపదేశకులు ప్రజలలో అన్ని విధాల అపసవ్య వైఖరులను ప్రకల్పన చేసిన వారవుతారు. వాక్యాన్ని సరిగ్గా విభజించలేని ఉపదేశకులు ప్రజలలో కలవరం తెచ్చిపెడతారు. వాక్యం రాకపోయినా నేర్చుకునే మనస్సు లేని వీరు చెప్పరాని గర్వంతో విర్రవీగిపోతారు. నాకే అంతా తెలుసు అనే ధీమా బోధకులకు ఉండకూడదు. కొందరు ఎంత అతిశయంగా బోధిస్తారంటే త్రిత్వానికి తాను చతుర్థం అన్నంత ప్రగల్భం అతని బోధల్లో ద్యోతకమవుతుంది.
నాలుక ప్రమాదకరమైనది. అందుకే భక్త యాకోబు అంటున్నాడు, మీలో ఎక్కువ మంది బోధకులు ఉపదేశకులు కాకుండా ఉంటే మంచిది. నీవు రక్షించబడిన క్షణమే గొప్ప ఉపదేశకుణ్ణి అయిపోయాను అనుకుంటే అది కేవలం భ్రమ. అలాంటి బోధకులు కఠినమైన తీర్పునకు గురి అవుతారు. దేవుని వాక్యాన్ని సరిగా నేర్పని వారిపై దేవుని తీర్పు నిలిచి ఉంటుంది. తప్పులు నేర్పే వారిపై దేవుడు కఠిన చర్య తీసుకుంటాడు. బోధకులు, ఉపదేశకులు ఈ విషయంలో దేవుని తీర్పునకు గురికాక తప్పదు. మనమందరము అనేక విషయాలలో కాలుజారుతున్నాము. ఎవడైనా తాను చెప్పేదానిలో పొరబడకపోతే ఆ మనిషి ఏ లోపమూ లేని వ్యక్తే. శరీరమంతటినీ అదుపులో ఉంచుకోగలిగిన వ్యక్తి. ఎంత గొప్పవారైనా ప్రమాదవశాత్తు తప్పిపోవచ్చు. మాట అన్నప్పుడు తప్పిపోకూడదు. పరిపక్వత గల విశ్వాసి ఒక మాట అన్నాడంటే ఆ మాటను నిలబెట్టుకుంటాడు. నాలుక నీ వశంలో ఉంటే శరీరమంతా నీ వశంలో ఉంటుంది. మానవుని నాలుక పశువుల నుండి అతణ్ణి ప్రత్యేకిస్తుంది. మానవుడు కోతికాడు, చిలకా కాడు. మానవుడు మనిషి. మానవుడు మాటల్లో తన తలంపులను పెట్టగలడు. తన ఆలోచనలను మాటల్లో వ్యక్తం చేయగలడు. తోటి మానవుల మాటలు వినగలడు, గ్రహించగలడు. భావ వ్యక్తీకరణ మానవునికి మాత్రమే భాషాపరంగా శబ్దరూపంలో సాధ్యం. దేవుడు మాట్లాడే దేవుడు. దేవుని సృష్టి అయిన మానవుడు మాట్లాడతాడు. ఇది దేవుడిచ్చిన వరం, ఆశీర్వాదం. నాలుక మనం ఎలాంటి వారిమో వ్యక్తీకరించే సాధనం. మన జీవ సూచిక నాలుక. మన జీవితాలలోని సమస్తానికి ప్రకటన సాధనమే నాలుక. నీ మాటను బట్టి నీవెవరో గుర్తుపట్టగలను. నీ స్వరాన్ని బహిర్గతం చేసేది నాలుక. పేతురుతో అక్కడి వారు అన్నారు, మత్తయి సువార్త 26వ అధ్యాయం 73వ వచనం, నిజమే, నీవు వారిలో ఒక్కడవే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నది. అతని మాటల్లోని యాసను బట్టి అతడు గలిలయుడని వారు గుర్తుపట్టారు. నీ చదువు, సంస్కారం, నాగరికత నీ మాటల్లో ఉట్టిపడుతుంది. అంతేకాదు, నీవు దేవుని బిడ్డవు అవునో కాదో అది కూడా నీ మాటల్లోనే తేలిపోతుంది. ప్రియ సోదరుడా, సోదరి, నీవు గత వారం మాట్లాడిందంతా టేపు రికార్డు చేసుకుని ఒక్కసారి విను. తప్పకుండా కొన్ని మాటలకు నీవు సిగ్గుపడాల్సి వస్తుంది. అవి ఇతరులు వినకుండా ఉంటే బావుండు అనిపిస్తుంది. గుర్రాలను లోబర్చుకోవడానికి వాటి నోటికి కళ్లెం పెడితే దానితో వాటి శరీరమంతా తిప్పగలము గదా. కీర్తనలు 39 మొదటి వచనంలో దావీదన్నాడు, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుంటాను. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కం ఉంచుకుంటాను అనుకున్నాను.
ఈ రోజుల్లో చాలామంది నోటికి చిక్కం ఉంటే బావుండు అనిపిస్తోంది. గుర్రం నోటికి కళ్లెం అవసరం, లేకపోతే గుర్రం మాట వినదు. కళ్లెం గుర్రానికి అలంకారమేమీ కాదు. కళ్లెం లేకపోతే గుర్రం నిన్ను పడేస్తుంది, ఎటో పారిపోతుంది. నాలుక కూడా అంతే. నీ మనస్సు నీ నాలుకను కదిలిస్తుంది. ఆ తరువాత అది మనసుకు చిక్కకుండా ఎటో పారిపోతుంది. అందుకే దేవుడంటున్నాడు, నీ నాలుకకు కళ్లెం పెట్టుకో. ఓడల సంగతి చూడండి, అవి ఎంతో పెద్దవి, బలమైన గాలి తాకిడికి కొట్టుకొని పోతాయి. అయినా ఓడ నడిపేవాడు చాలా చిన్న చుక్కానితో తనకు ఇష్టమొచ్చినట్లు వాటిని నడుపుతాడు. ఓడ పెద్దది, గాని చుక్కాని చాలా చిన్నది. అయినా అది ఓడనంతటినీ తన వశంలో ఉంచుకోగలదు. అలాగే చిన్న అవయవమైన నాలుక నీ జీవితమంతటినీ ఏలగలదు. ఈ నాలుక కొందరి జీవితాలను పూర్తిగా నాశనం చేసింది. కొందరు స్త్రీలు అజాగ్రత్తగా తమ నాలుకను వాడి అమాయకుల సంసారాలను కూల్చారు. ఈ నాలుక అదుపు తప్పిన గుర్రం కంటే, సముద్రంలో చెలరేగే తుపాను కంటే ఘోరమైనది, ప్రమాదకరమైనది. తాగుబోతుతనం, మద్యపానం జాతిని పాడు చేస్తాయి నిజమే, గాని నాలుక అంతకంటే గొప్ప వినాశనకారి. సామెతలు 6వ అధ్యాయం 16-17 వచనాలు. కల్లలాడే నాలుక యెహోవాకు హేయం. అజాగ్రత్తగా పలికిన మాట వల్ల కలహాలు పుడతాయి. క్రూరమైన మాట జీవితాన్ని ముక్కలు చేస్తుంది. చేదు మాట విద్వేషాన్ని కల్పిస్తుంది. కసితో అన్నమాట మనుషులను కొట్టి చంపుతుంది. కృపాసహితమైన మాట మార్గాన్ని సరాళం చేస్తుంది. ఆనందకరమైన మాట రోజునంతా వెలుగుమయం చేస్తుంది. సమయోచితమైన మాట ఆదరణ కలిగిస్తుంది. ప్రేమగల మాట స్వస్థపరుస్తుంది, ఆశీర్వదించి ప్రోత్సహిస్తుంది. గనుక దేవుని బిడ్డలారా, మీ నాలుక విషయం జాగ్రత్త. 1 కొరింథీ 14వ అధ్యాయం 9వ వచనం, మీరు స్పష్టమైన మాటలు నాలుకతో పలికితేనే గాని పలికినది మీకు ఏలాగు తెలుస్తుంది? మీరు గాలితో మాట్లాడుతున్నట్లే ఉంటుంది. తేటగా మాట్లాడే నాలుక దేవుడు మనకివ్వాలి. చిన్న పిల్లలకు సైతం అర్థమవ్వాలి. నా గొర్రె పిల్లలను మేపు అని దేవుడు మనల్ని ఆజ్ఞాపించాడు. శరీరంలో నాలుక చిన్న భాగమే కాని ఎంతో గర్వంగా మాట్లాడుతుంది. చూడండి, అంత చిన్న నిప్పు రవ్వ ఎంత పెద్ద అడవిని తగలబెడుతుందో. నాలుక నిప్పులాంటిదే. మన అవయవాలలోని పాపిష్టి ప్రపంచమే. అది మనిషినంతా మలినపరుస్తుంది. జీవిత చక్రానికి చిచ్చు పెడుతుంది. అది నరకాగ్ని చేత రగులుకుంటుంది.
నరకమంటే గెహెన్నా, అది షెయోల్ కాదు. గెహెన్నా అనేది హిన్నోము లోయ. అక్కడ అగ్ని ఎల్లప్పుడూ మండుతూ ఉంటుంది. కొత్త నిబంధనలో ఈ మాట మొత్తం 12 సార్లు వాడబడింది. యాకోబు మాట వినండి. నాలుక అగ్ని, అడవులు నిప్పంటుకొని అంతా కాలిపోవటం మీరెప్పుడైనా చూచారా? అగ్ని మానవునికి స్నేహితుడు, శత్రువు కూడా. మానవుడు నిప్పును కనిపెట్టడంతో నాగరికత మొదలైంది. అగ్నిని అదుపులో పెట్టుకుని దానిచేత మంచి పనులు ఎన్నైనా చేయించవచ్చు. చలి కాచుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు, దానితో యంత్రాలను నడిపించవచ్చు. అయితే అగ్ని అదుపు తప్పితే ఇండ్లు కాలిపోతాయి. అగ్నిమాపక దళాలను పిలవాల్సి వస్తుంది. అప్పుడప్పుడు అగ్ని ప్రమాదాలను అదుపులోకి తేవడం కష్టమైపోతుంది. నాలుక అగ్నే. అదుపులో ఉంటే ఆశీర్వాదం, అదుపు తప్పితే అరిష్టం. అగ్ని ఆశీర్వాదము కావచ్చు, శాపము కావచ్చు. సామెతలు 12వ అధ్యాయం 18వ వచనం. కత్తిపోటు వంటి మాటలు పలికేవారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. నాలుక మనుషులను చంపే ఖడ్గం కావచ్చు, లేదా ఆరోగ్యప్రదం కావచ్చు. సామెతలు 15వ అధ్యాయం 14వ వచనం. బుద్ధిమంతుని మనస్సు జ్ఞానాన్ని వెదుకుతుంది, బుద్ధిహీనులు మూఢత్వాన్నే భుజిస్తారు. నీ మాటలు నీ నోటి నుండి వెలువడకముందే వాటిని అదుపులో పెట్టుకోగలవు, గాని అవి వెలువడిన తరువాత నీవేమీ చెయ్యలేవు. నాలుక జారితే చాలా ప్రమాదమని మా శ్రోతలు గుర్తించాలి. సీమోను పేతురు నాలుక జారాడు. నేనాయనను ఎరగను అన్నాడు. అయితే పెంతెకొస్తునాడు ప్రభువు సీమోను పేతురు నాలుకను వాడుకున్నాడు. నాలుక శాపం కాగలదు, లేక ఆశీర్వాదమూ కాగలదు. అగ్ని అడవిని దహించినట్లు ఒక్క వ్యక్తి నాలుక స్థానిక సంఘాన్ని దహించగలదు, కుటుంబాలను కూల్చివేయగలదు, పట్టణాన్ని ధ్వంసం చేయగలదు, జాతినే అప్రతిష్ట పాలు చేయగలదు. శ్రోతలు జ్ఞాపకముంచుకోండి, Bible ను ఉపదేశించే వ్యక్తి యొక్క బాధ్యత చాలా గంభీరమైనది, గురుతరమైనది. అతడు తాను ఉపదేశించే సత్యాన్ని జీవించాలి. ఎక్కువ జ్ఞానం గలవారి నుండి దేవుడు ఎక్కువ అడుగుతాడు. అతడు ఈ బాధ్యతను విస్మరిస్తే అతని పైకి కఠినమైన తీర్పు వస్తుంది. లూకా సువార్త 12వ అధ్యాయం 47, 48 వచనాలు. తన యజమాని చిత్తమెరిగి ఉండి సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగించకుండా ఉంటే అలాంటి దాసునికి అనేకమైన దెబ్బలు తగులుతాయి. అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులుతాయి.
ఎవనికి ఎక్కువగా ఇవ్వబడిందో వాని నుండి ఎక్కువగా తీయచూస్తారు. ఎవనికి ఎక్కువగా అప్పగిస్తారో వాని వద్ద ఎక్కువగా అడుగుతారు. Bible ఉపదేశకులు అప్రమత్తంగా ఉండాలి. వారు ఇతర విశ్వాసులు అనేక విషయాలలో కాలుజారుతున్నారు కాబట్టి ఉపదేశకులు తమ నాలుకను జాగ్రత్తగా వాడాలి. నాలుక చాలా సున్నితమైన పరికరం. ఉపదేశకుణ్ణి అవుతాను అనే ఉబలాటం ఉంటే చాలదు, దేవుని పిలుపు ఉండాలి. ఉపదేశించే సామర్థ్యం దేవుడిచ్చాడని రూఢిగా తెలుసుకోవాలి. రోమాపత్రిక 12వ అధ్యాయం 6-7 వచనాలు. మనకు అనుగ్రహింపబడిన కృపచొప్పున వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము. బోధించేవాడైతే బోధించుటలో, హెచ్చరించేవాడైతే హెచ్చరించడములో పనిగలిగి ఉందాము. తన వాక్కును ఉపదేశించడానికి దేవుడు సిద్ధపరిచాడని, దేవుడు తనను పిలిచాడని నిశ్చయత కలిగి బోధకుడు సేవ చేయాలి. ఉపదేశకుని పని అద్భుతమైనది, చాలా సంతృప్తికరమైనది. ఉపదేశకులారా, ఈ ఘనమైన పిలుపును బట్టి భయభక్తులతో ఆనందించాలి. ప్రియశ్రోతలు, నాలుకను గురించి భక్త యాకోబు మనకు సుదీర్ఘమైన పాఠం నేర్పాడు గదు. నాలుకలో ఎంత కీడు దాగి ఉందో గుర్తించండి. నాలుక ప్రకృతి చక్రానికి చిచ్చు పెడుతుంది. ప్రకృతి చక్రం అంటే జీవచక్రం. మానవుని జీవితం పుట్టుక నుండి మరణం వరకు చక్రంలాగా దొర్లుకుంటూ పోతోంది. మానవుని బ్రతుకు ఒక చక్రానికి పోల్చబడింది. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం, బావి వద్ద చక్రం పడిపోతుంది. నాలుక అగ్నిని రగిల్చేది నరకాగ్ని, గెహన్నా. పాఠం ముగింపులో మానవుని నాలుక అనగా మాటలు చేయగల పాపాలెన్నో మా శ్రోతలు గమనించాలి. దేవదూషణ, పరిశుద్ధమైన వాటిని తేలిక చేసి మాట్లాడడం, పొరుగువాణ్ణి గురించి అబద్ధ సాక్ష్యం పలకడం, అబద్ధాలాడడం, అపనిందలు పుకార్లు ప్రచారం చేయడం, విశ్వాసి న్యూనతాభావంతో మాట్లాడే మాటలు కూడా దేవుని దృష్టిలో వాచా పాపమే. నాలుక చిన్నదే కాని దీన్ని జయించినవాడు జీవితమంతటిపై గొప్ప విజేత. నాలుక గొప్పలు చెప్తుంది, శరీరమంతటినీ మైలపరుస్తుంది. నాలుకకు నరకం అగ్గి అంటిస్తే అదే నాలుకను దేవుని పవిత్రాగ్ని పైనుండి వచ్చి శుద్ధి చేస్తుంది. నాలుక రక్షించబడాలి. యెషయా పెదవులను నాలుకను దేవుడు పవిత్రాగ్నితో ముట్టాడు. పెంతెకోస్తునాడు అపోస్తలుల నాలుకలను దేవుని ఆత్మ స్పృశించాడు. అవి పవిత్రీకరించబడినవి. మేడగదిలో పరిశుద్ధాత్మ శక్తి నాలుకలుగా విభజించబడి వారి మీద వ్రాలింది. శ్రోతలు, నాలుక విషయం జాగ్రత్త.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమెన్.